మన మీద మనకి దక్షత లేకపోతే ఎలాగ? ఇలా ఏది పడితే అది వాగుతూ రోడ్ల మీద పిచ్చి కుక్కల్లా తిరిగితే సభ్యత అండి అది? అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ మాటకు స్వాగతం. ఈరోజు మన వీడియోలో ఎవరో కామెంట్ పెట్టారండి, మన ఫ్యామిలీ మెంబర్స్. ఇప్పుడు రీసెంట్గా ఒక వివాదం నడుస్తోందండి. ఒక ఇన్ఫ్లుయెన్సరు రణవీర్ అల్హాబాదియా అనే అతని మీద ఒక వివాదం నడుస్తుందనమాట. దాని గురించి మీరు మాట్లాడండి అమ్మా అని చెప్పారు. సాధారణంగా నేను వేరే భాష అయ్యి నేను చూడనండి, నాకు తెలియదు. హిందీ, ఇంగ్లీష్ ఇటువంటి ఏమీ నేను చూడను అనమాట. తెలుగులో మాత్రం యూట్యూబ్లో అన్నీ చూస్తూ ఉంటానండి, పర్లేదు. చాలా మటుకు అన్నిటి మీద అవగాహన ఉంటుంది. అయితే ఇది హిందీది అవటం వల్ల నేను చూడలేదనమాట. వారు అన్న తర్వాత చూశాను. అసలు చూసిన తర్వాత కడుపులో తిప్పడం అంటారు చూడండి, అలాగా అనిపించింది. ఇంకా అసహ్యం, జుగుప్స ఇవన్నీ దాటేసానమాట అండి. అసలు ఇంత అసహ్యంగా మాట్లాడతారా? అదేదో చెరువుల దగ్గర, పంపుల దగ్గర లేదా కొట్టుకుంటూనో తాగేసో అలా కాదండి. చక్కగా సూటు బూటు వేసుకుని ఒక మంచి ప్లాట్ఫామ్ మీద ఒక ఇన్ఫ్లుయెన్సరు నవ్వుతూ చక్కగా అందంగా ఉన్నాడు అనమాట అండి. పండులాగా ఉన్నాడు, నోరిప్పితే పురుగులు అనమాట, ఇలా అనమాట అండి. అసలు అంత అసహ్యంగా అతను ఎలా మాట్లాడగలిగాడు నని నార్మల్గా లేక అట్లా మాట్లాడాడేమో అని అనుకున్నాను. కాదండి, ఇలాంటి వర్డ్స్, ఆ వర్డ్స్ ఏంటి అన్నది నేను చెప్పలేను. చాలా దారుణమైన వర్డ్స్ అనమాట అండి. అలాంటి వర్డ్స్ ఇంగ్లీషు ప్రోగ్రామ్ ఒకటి ఉన్నదనమాట. అందులోది చూసి ఇతను ప్రిపేర్ అయ్యి ఉన్నాడనమాట. అంటే కావాలనే ఆ వర్డ్స్ని ఉపయోగించాడు అనమాట అండి. అసలు మనం సభ్య సమాజంలో బతుకుతున్నామండి. మన మాట, మన ప్రవర్తన సమాజాన్ని చెడగొట్టే విధంగాను, మన ఇన్ఫ్లుయెన్స్ ఎదుటి వాళ్ళ మీద పడిందనుకోండి, అది మంచికి ఉపయోగపడాలి. కానీ ఇలాంటి ఇలా పిచ్చి మాటలు, పిచ్చి కథలు, పిచ్చి మాటలు కూడా కాదండి, దారుణమైన మాటలు అసలు. అంత అసహ్యకరమైన మాటలు అతను ఎలా మాట్లాడగలిగాడో. అది కాక చెప్పాను కానీ ఒక సూటు బూటు వేసుకుని కూర్చుని మాట్లాడే మాటలేనా అవి అసలు? పైగా అతను చాలా పెద్ద ఇన్ఫ్లుయెన్సర్ అంటండి. ఎంత పెద్ద ఇన్ఫ్లుయెన్సర్ అయితే అంత బాధ్యత ఉన్నట్లే కదండి. సినిమాకి అనుకోండి, టికెట్ కొనుక్కుని వెళ్ళి కూర్చుని చూసిన వాళ్ళకే ఆ సినిమా, అంతే కదా. ఈ పబ్లిక్ ప్లాట్ఫామ్ అలా కాదు కదండి. ఫోన్ ఉన్న ప్రతి ఒక్కళ్ళకి చూసే అవకాశం ఉంటుంది. చిన్నపిల్లలు ఉంటారు, పెద్దవాళ్ళు ఉంటారు, ముసలివాళ్ళు ఉంటారు, ముతకవాళ్ళు ఉంటారు. ఏంటండి అసలు మన మీద మనకు పట్టు లేకపోతే ఎలా? మన మీద మనకి దక్షత లేకపోతే ఎలాగ? ఇలా ఏది పడితే అది వాగుతూ రోడ్ల మీద పిచ్చి కుక్కల్లా తిరిగితే సభ్యత అండి అది?
ఆ వర్డ్స్ ఏంటి అనేది నేను చెప్పలేను, కానీ మీరు రణవీర్ అలహాబాదియా అని కొట్టండి, కాంట్రవర్సిటీ అని కొడితే వస్తాయి. చూడండి, దాని మీద మన తెలుగు వాళ్ళు కూడా చాలామంది తెలుగు యూట్యూబర్స్ కూడా స్పందించారు. తప్పకుండా స్పందించాలండి. ఎందుకంటే ఇది తప్పు అని చెబితేనే కదా మరొకళ్ళు అది ఆ పొరపాటు చేయకుండా ఉంటారు. ఎందుకంటే యూట్యూబ్ అనేది పబ్లిక్ ప్లాట్ఫామ్ అండి. ఓకే, ఏదైనా వాగేయొచ్చా? ఏదైనా పెట్టేయొచ్చా? ఓకే అండి, మనకి స్వేచ్ఛ ఉందయ్యా, నీకు స్వేచ్ఛ ఉంది. రోడ్డు మీదకి ఎలా పడితే అలా వెళ్తావా? నిండుగా బట్టలు కట్టుకునే వెళ్తున్నావు కదా. సరే, అతను అసహ్యకరంగా ఒక క్వశ్చన్ అడిగాడు. అదే క్వశ్చన్ని ఆ కంటెస్టెంట్ కూడా తిరిగి ఇతన్ని అడిగితే ఏమైపోతాడండి? ఇంకా సిగ్గెడిసిన వాళ్ళు అతను ఏదైనా సమాధానం చెప్తాడేమో, అది వేరే విషయం. అతనికి ఫ్యామిలీ గట్రా లేదా అని అనుకుంటే తల్లిని కూడా ఒకసారి ఇంటర్వ్యూ చేశాడంటండి. పోడ్కాస్ట్లు అవి బాగా చేస్తాడట, పైగా భక్తి కూడా చేస్తాడంటండి ఇతను. ఏది ఏమైనా అండి, మాటకి పదును ఎక్కువైపోయిందండి. ఈ మాట మాట్లాడితే ఎదుటి వాళ్ళు నొచ్చుకుంటారు, ఎదుటి వాళ్ళు బాధపడతారు, ఎదుటి వాళ్ళని గుచ్చుతున్నాం ఈ మాటతో అనే స్పృహ కోల్పోయామండి. దానికి కొంత కారణం ఏమనుకోకండి, జబర్దస్త్ ప్రోగ్రామ్ అని నేను అనుకుంటానండి. మన మన తెలుగులో మనకు తెలిసి ఇప్పుడు ఇదిగో ఇటువంటి ప్రోగ్రాములు కూడా అని నాకు వేరే భాషల్లో ఉన్నాయని నాకు అర్థమవుతుంది. మన తెలుగులో అయితే మరీ ఇంటర్వ్యూల్లో వాటిల్లో ఇంత అసహ్యంగా ఎవరు మాట్లాడరండి. ఒక జబర్దస్త్ ప్రోగ్రాంలోనే మొదట్లో బాగుండేదండి, జోక్గా ఉండేది. ఆ తర్వాత అంతా కూడాని ఎదుటి వాళ్ళని అవమానపరచటమే జోక్. అది ఇప్పుడు ఎంతలా అయిపోయిందంటే అదే నార్మలైజ్ అయిపోయింది. ఇప్పుడు ఎవరిని కదిపినా ఎదుటి వాళ్ళని అసలు చాలా సులువుగా అవ అవమానించటం, తిట్టటం, బూతులు కూడా అండి చాలా నార్మల్గా మాట్లాడేస్తున్నారు. ఇదివరకు నీ అమ్మ అని అంటే పెద్ద బూతు, అవునా అండి? ఇప్పుడు అది అసలు చాలా నార్మలైజ్ అయిపోయింది. ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ వర్డ్ ఉపయోగించేసేస్తున్నారు. అంటే కొన్ని వినగా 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 అన్నీ నార్మలైజ్ అయిపోతున్నాయి అన్నమాట. అట్లనే ఎదుటి వాళ్ళని గుచ్చటం, ఎదుటి వాళ్ళని అవమానించటం, హేళనగా మాట్లాడటం, జోక్ అనేది ఇప్పుడు ప్రజల్లో ముద్ర పడిపోయేలాగా జబర్దస్త్ చేసిందనమాట అండి. అందుకనే అంటున్నాను, నాకు ఆ ప్రోగ్రాం మీద ఏమీ విడిగా ఎటువంటి ఇదేమి లేదండి, నేను ఉన్న మాటనే చెప్తూ ఉన్నాను. అంటే ఏదైనా సరే మనం తరచూ ఏదైతే చూస్తున్నామో, ఏదైతే మనం జీవన విధానంలో ఎక్కువ తారసపడుతూ ఉన్నదో మనం కూడా అలా మారిపోతూ ఉంటామండి.
మీరు చూడండి, మన జనరేషన్కి ఇప్పటికీ చాలా తేడా ఉన్నదండి. మాటలో కానీ, ప్రవర్తనలో కానీ, దేనిలో అయినా సభ్యత, సంస్కారం ఇవి రెండు అయితే నెక్స్ట్ జనరేషన్లన్నీ నెమ్మదిగా మర్చిపోతున్నాయి. అంటే తెలియకపోవటం వల్లండి. ఇది సభ్యత, ఇది సంస్కారం అని తెలియకపోవటం వల్లే. అరే ఎదుటివాళ్ళు నొచ్చుకుంటారు, అరే ఎదుటివాళ్ళు బాధపడతారు అని తెలియకపోవటం వల్లనే. ఆ స్పృహ ఉంటే ఎవరు అనరు కదండి. ఆహాహా, అదే జోక్ జోక్ అంతే. ఓహో ఇది జోక్ అనమాట, ఎదుటి వాళ్ళని ఎలా అంటే జోక్ అనమాట. ఇలా అయిపోయింది. అది ఇంకా మరీ శృతి మించిపోయి ఈ అతను రణవీర్ అన్న అతను చాలా దారుణంగా పేరెంట్స్ గురించి, వారి ఆంతరంగిక విషయాల గురించి చర్చించటం, ఇలాంటివన్నీను ఎంత అసహ్యమండి, కడుపులో తిప్పేస్తుంది. ఎవరన్నా అనుకోవచ్చు, ఏ ఈ నార్మల్ విషయాలే కదా, ప్రతి ఇంట్లో ఉండేయే కదా అని. అవునండి, ప్రతి ఇంట్లో ఉండేయే. రోడ్డు మీద చేస్తున్నారా అండి వీళ్ళెవరన్నా? చేసి చూడండి, పిచ్చి కుక్కను కొట్టినట్టు కొడతారు, కుక్కల వ్యాన్లో వేసి తీసుకుపోతారు, అంతే కదండి. మన పిల్లలు, మన చాలామంది ఇతర దేశాలు వెళ్తున్నామండి. అక్కడ చట్టాలకి అనుగుణంగా ఉంటున్నామా లేదా అండి? లేదు, మా దేశంలో ఇలా లేదు, మేము ఎక్కడ పడితే అక్కడ ఇలా చెత్త వేస్తాము, మేము ఎక్కడ పడితే అక్కడ చెత్త చెత్తగా బిహేవ్ చేస్తామని బిహేవ్ చేస్తున్నారా? ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉంటున్నారండి కదా. ఏ మన దేశంలో మాత్రం ఇష్టం వచ్చినట్టు మాట్లాడొచ్చు, ఇష్టం వచ్చినట్టు చెయ్యొచ్చు, ఓ భయం లేదు, ఎదుటి వాళ్ళంటే గౌరవం లేదు. అసలు వీటన్నిటికీ కారణం మనసు పెళుసుబారిపోవటం అండి. ఒకే ఒక్క వర్డ్ నాకు అనిపిస్తూ ఉంటుందన్నమాట, మనం పెళుసుబారిపోతున్నాం. ఇదివరకులా సున్నితత్వం లేదు. అంటే ఏదో సున్నితం అంటే పువ్వులాగా ఉండటం ఇది కాదండి, మనసుకి ఆ సున్నితత్వం లోపిస్తోంది. పూర్వం సినిమాలే ఎలా ఉండేయండి, మంచి కథలు, ఓ మాట మీద నిలబడటం, చక్కటి అన్న చెల్లెళ్ళ అనుబంధం, స్నేహం, ఈవెన్ ప్రేమ కథలైనా కూడా ఎంతో పట్టుగా ఉండేవన్నమాట. అవన్నీ చూసి మనం ప్రశాంతంగా ప్లెజెంట్గా ఓహో ఇలా ఉండాలి, ఇలా ఉండాలి ఇలా అనుకునేవాళ్ళం. ఇప్పుడు ఎలా ఉంటున్నాయండి సినిమాలు? అసలు ఏ సినిమా చూసినా నరికేయి, చంపేయి, పొడి చెయ్యి, అసలు ఆ వైలెన్స్కి అంతే లేదనమాట. దాన్ని మనం ఊహించితేనే ఒళ్ళు జలదరిస్తుంది. అంటే మన ఊహకి కూడా కొంచెం వదిలేస్తారు. ఇంత పెద్ద బండరాయిని తీసి అటు తల మీద వేసినట్టు, ఆ రక్తం చిమ్మినట్టు, అంటే ఇదంతా చూసి చూసి పిలుసుబారిపోతున్నాం అన్నమాట అండి. నాకు అర్థమైన విషయం, నేను ఎప్పుడూ అనుకుంటాను మనసు పిలుసుబారిపోతుంది అని. వాటన్నిటి ప్రభావం అంతో ఇంతో మన మీద ఉంటుందండి. ఒక హర్రర్ సినిమా చూస్తామండి, పడుకుంటాం, అవే అవే కలలు వస్తూ ఉంటాయి.
అంటే దాని ప్రభావం మన మీద ఉందనే కదండి అర్థం. మేమైతే ఈ హర్రర్వి, తర్వాత వైలెన్స్ ఎక్కువ ఉన్నాయి అసలు చూడమండి. నేను నిజంగా చెప్తున్నాను. అది ఎంత గొప్ప సినిమా అయినా సరే ఆ వైలెన్స్ గట్రాలు ఉన్నాయి అంటే చూడను, చూడలేను. ఒకవేళ తెలియకెళ్ళినా కళ్ళు మూసేసుకుని చెవులు మూసేసుకుంటాను నేనైతే అండి. అసలు ఎప్పుడో మానేసాం సినిమాలకి బయటికి వెళ్ళి చూడటం అనుకోండి, అసలు టాపిక్ వచ్చింది కాబట్టి అంటూ ఉన్నాను. వీటన్నిటికి కారణం ఏంటంటే ఆ మృదుత్వం పోయిందండి. అందుకనే మనం తెల్లారి లేస్తే ఏమేమి వింటున్నామండి? ఒక అమ్మాయిని దారుణంగా పాడు చేసేసారని, పాడు చేయటం కాదు అసలు ఏంటి మొక్కల కింద నరికేశారని, కుక్కర్లో ఉడికించేశారని, భార్యని భర్త, భర్తని భార్య, అన్నని తమ్ముడు, తమ్ముడిని అన్నయ్య, ప్రియురాల్ని ప్రియుడు, తల్లిదండ్రుల్ని బిడ్డల్ని, అసలు అంత కటువుగా ఎలా అయిపోతున్నామండి? దానికి కారణం ఏంటంటే మనం చూసే కోణం, మన మీద మనకి నిబద్ధత లేదు. ఇప్పుడు పబ్లిక్ ప్లాట్ఫామ్ ఒకటి మనకి అందుబాటులో ఉన్నదండి. యూట్యూబ్ అనేది రెండు వెంపులా పదునున్న కత్తి లాంటిదండి. ఆ కత్తిని దేనికైనా ఉపయోగించవచ్చు. అలాంటి ఆయుధాన్ని మరింకొంచెం జాగ్రత్తగా వాడాలి అని అనుకుంటానండి నేను. ఇప్పుడు యూట్యూబ్ చూసామనుకోండి, అసలు ఆ డ్రెస్సింగ్ ఏంటండి, ఆ భాష ఏంటండి, ఆ మాటలు ఏంటండి, చాలా దారుణంగా అనిపిస్తూ ఉంటుంది కొన్ని కొన్ని చూసినప్పుడు. అరే వీళ్ళకి చెప్పేవాళ్ళు లేరా అని అని అనుకుంటా. నిజంగా చెప్పేవాళ్ళు లేకే అండి. ఇప్పుడు ఏ పేరెంట్స్ కూడా అమ్మ అలాగా చండాలంగా బట్టలు వేసుకుని వీడియో చెయ్యి అని ఏ పేరెంట్స్ అన్నా చెప్తారా అండి? ఎవ్వరూ చెప్పరు. అమ్మ నోటికొచ్చిన బూతులతోటి వీడియోస్ చెయ్యి అని ఏ పేరెంట్స్ అన్నా చెప్తారా అండి? ఏ పెద్దలన్నా చెప్తారా? ఎవ్వరూ చెప్పరు. అలా భయం చెప్పేవాళ్ళు తప్పమ్మా, అటువంటివి పెట్టకూడదు అని చెప్పేవాళ్ళు లేక ఇలాగా యూట్యూబ్ అంతా కూడా, యూట్యూబ్ అని కాదండి, పబ్లిక్ ప్లాట్ఫామ్ చాలా ఉన్నాయి కదా, అవన్నీ కూడా చాలా చెడ్డగా తయారైపోతుంది అని అనిపిస్తుంది. అటువంటి ఒక ప్లాట్ఫామ్ మీద నేను కూడా ఉన్నాను అని అన్నప్పుడు నాకు కొంచెం మరింకొంచెం భయం వేస్తూ ఉంటుంది. అదే కాక నన్ను చూసి ఎదుటి వాళ్ళు ఫాలో అవుతున్నారు. అలాంటప్పుడు మరింకొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన బాధ్యత మా మీద ఉంటుంది. ఇక్కడ నన్ను అంటే ఒక యూట్యూబర్ని, లక్షల మంది యూట్యూబర్స్ ఉన్నామండి. మా ఇన్ఫ్లుయెన్స్ అంతో ఇంతో మీ మీద ఉంటుంది. మా ఒక మాట మీకు ఒక బంగారం కొనుక్కోవటానికో, మంచి డ్రెస్సింగ్కో, లేదా ఒక రిలేషన్స్ నిలబెట్టుకోవటానికో, లేదా భార్యాభర్తల అనుబంధానికో, లేదా పిల్లల్ని పెంచుకోవటానికో, బలమైన ఆహారం తీసుకోవటానికో, ఇట్లా ఒక్కొక్క యూట్యూబరు ఒక్కొక్క దానిలో స్పెషలైజ్ చేసినట్లుగా వీడియోస్ పెడుతూ ఉన్నారు కదండి. ఇన్ని మంచి విషయాలు ఉన్నాయి. మీలో కూడా తప్పకుండా మంచి విషయం ఉంటుందండి. నేను ఎప్పుడూ అంటాను, ఖాళీగా ఉండకండి, చక్కగా యూట్యూబ్ లాంటిది పెట్టుకోండి అని అంటాను. ఎందుకంటే ఎప్పుడైతే ఒక ప్లాట్ఫామ్ మీదకి వెళ్ళామో మరి ఇంకొంచెం జాగ్రత్తగా ఉంటాం, ఇంకా తెలియని విషయాల్ని తెలుసుకుంటూ ఉంటాం.
అఫ్కోర్స్ అన్నీ వదిలేసుకుని ప్లాట్ఫామ్ మీదకి ఎక్కామనుకోండి, ఇంకా దిగజారిపోతాం. అది వేరే విషయం. ఇప్పుడు దాని గురించి నేను అంటలేదు. జాగ్రత్తగా ఎక్కండి. ఇటువంటి ప్లాట్ఫాము ఒక వేదిక ఉన్నప్పుడు చాలా జాగ్రత్తగా మసలుకోండి. మీ వల్ల మీ ఇంటికి, మీ కుటుంబ సభ్యులకి చెడ్డ పేరు రాకూడదు. అలానే సమాజానికి చెడ్డ పేరు రాకూడదు. అలానే దేశానికి కూడా చెడ్డ పేరు రాకూడదు. ఎందుకంటే ఇదేదో మన ఇంట్లో జరిగే వ్యవహారమో, దెబ్బలాడుకున్నాం పేటలో జరిగే వ్యవహారమో, మన దేశానికి మాత్రమే సంబంధించిన వ్యవహారమో కాదండి. ఒక వీడియో అప్లోడ్ చేశాము, ఒక మాట మాట్లాడాము అని అంటే అది ప్రపంచ దేశాలన్నిటికీ చేరిపోతోంది. అలాంటప్పుడు మరింకొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన బాధ్యత మన మీద ఉందా లేదా అండి? ఇన్ఫ్లుయెన్సర్లుగా ఇటువంటి ఈ రణవీర్ లాంటి చెత్త డైలాగ్స్ ఇవన్నీ పెట్టే వాళ్ళని మనం కూడా ఖచ్చితంగా వ్యతిరేకించాలి. యూట్యూబర్స్ అందరం కూడా మన వ్యతిరేకతని చెప్పాలి అనే అనుకుంటున్నాను. యూట్యూబర్స్ అనే కాదండి, మీకు కూడా మన ఫ్యామిలీ మెంబర్స్ అయిన మీరు, సబ్స్క్రైబ్ అయిన ప్రతి ఒక్కళ్ళు, ప్రతి ఛానల్లో అసలు యూట్యూబ్ చూసే ప్రతి ఒక్కళ్ళకి కూడా ఆ హక్కు ఉన్నదండి. మీరు కామెంట్ ద్వారా మీ వ్యతిరేకతని చూపించవచ్చు. ఎందుకంటే సమాజం వన్ బై వన్ మెట్టు మీద దిగి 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 దిగజారటం మన కళ్ళతో మనం చూసేస్తూ ఉన్నామండి. టూ ఇయర్స్ బ్యాక్ ఇలా లేదండి. మనం చూసినా మనకు అర్థం అవుతుంది కదా. అంతెందుకండి, అసలు మామూలుగా మాటే పరుషంగా మాట్లాడేయటం అలవాటైపోయింది పిల్లలకి. అంతెందుకంటే మన వీడియోస్లో అదృష్టవశాత్తు అంత వల్గర్వి అట్లా ఏమీ రావు. కానీ ఒక కమెంట్ చూస్తే నవ్వొస్తుంది అనమాట. నీ బొంద, నీ మొహం ఏడిసావులే, నీ మొహంలా ఉంది, సోది, ఇట్లా కూడా పెడతా ఉంటారు. అరే ఇంత ఇలాంటి వర్డ్ పెట్టాలని మనసుకి ఎలా అనిపిస్తుంది? ఓకే, నచ్చలేదు, వేరే దానిలోకి వెళ్ళిపోవచ్చు కదా. పని కట్టుకుని తిట్టాలి వాళ్ళని అనే భావం ఎలా కలుగుద్ది అని నవ్వొస్తూ ఉంటుంది. కానీ ఇది నవ్వే విషయం కాదండి. ఒక శాడిస్టిక్ మెంటాలిటీ డెవలప్ అయిపోతోంది అనేది మాత్రం అర్థమవుతూ ఉన్నది. అతను అంత అసహ్యంగా మాట్లాడాడు. పైగా అతను ఏమన్నా తపతాగి రోడ్ల మీద తూలుకుంటూ ఉన్నాడా, లేకపోతే చదువుకోని వ్యక్తా, లేకపోతే నాగరికత తెలియని వ్యక్తా? చక్కగా సూటు బూటు వేసుకుని ఓ పబ్లిక్ ప్లాట్ఫామ్ మీద లక్షల కొద్దీ అతనికి సబ్స్క్రైబర్సు, కోట్ల కొద్దీ వ్యూసు. అంటే అతని మీద ఇంకెంత బాధ్యత ఉంటుందండి, ఇంకెంత జాగ్రత్తగా ఉండాలి. ఇలా పిచ్చివాగుడు అంతా వాగుతూ ఉంటాడా అండి? ఎంత తప్పండి అది. ఇటువంటి అసలు మనం చూసి కూడా చూడనట్లుగా వదిలేయకూడదు. వారెవరో కామెంట్ బాగా పెట్టారండి, మన ఫ్యామిలీ మెంబరు. చాలా చాలా thanks అండి మీకు. దీని మీద స్పందించాలి అని కూడా నాకు అనిపించింది. అఫ్కోర్స్ చాలా చెత్త జరుగుతూ ఉంటుందండి. అవన్నీ మనం ఆ రొచ్చులోకి మనం వెళ్తే మన బట్టలకు కూడా బురద అంటుతూ ఉంటుంది, అంతే కదండి. కానీ ఒక బురద పేరుకుంటోంది, ఒక పెంటకుప్ప తయారవుతుంది అన్నప్పుడు ప్రతి ఒక్కళ్ళం చీపురు కట్టించుకుని తయారవ్వాలండి. తప్పదు. నా బట్టలు పాడైపోతాయి, నేను చీపురు కట్టించుకోనంటే కుదరదు. కొన్ని విషయాల్లో తప్పకుండా మనం కూడా స్పందించాలండి. చెప్పాను కండి, యూట్యూబర్స్గా మాకెంత బాధ్యత ఉందో చూసే ప్రతి ఒక్కరికి, యూట్యూబ్ చూసే ప్రతి ఒక్కరికి కూడా మీకు కూడా బాధ్యత ఉంది. మీరు కూడా తప్పకుండా మీ కామెంట్ రూపంలో అటువంటి చెత్త వాటికి తిడుతూ అన్నా పెట్టండి, పర్వాలేదు. ఏంటమ్మా తిట్టమని అంటున్నారు అంటే మరి దారుణంగా ఉంటున్నాయండి. అసలు అంత దారుణంగా రామరామ అసలు వినలేమన్నమాట. దాని గురించి నేను ఏంటి అన్నది నేను వివరం చెప్పలేకపోతున్నాను. ఎందుకంటే అటువంటి మాట్లాడినా కూడా పాపం చుట్టుకుంటుందండి. ఒకవేళ అదేంటి తెలుసుకోవాలి అనుకుంటే రణవీర్ అల్హాబాదియా అని ఉంటుంది, చూడండి. ఇప్పుడు అంతా జరుగుతున్నది కదా, కాంట్రవర్సీ జరుగుతుంది కాబట్టి మన వాళ్ళు కూడా చాలా చక్కగా స్పందిస్తున్నారు అందరూ కూడా. అవి కూడా చూడండి. అవగాహన ఉండాలండి, మనకు కూడా అవగాహన ఉండాలి. ఏది ఏమైనానండి ఆ సున్నితత్వాన్ని పోగొట్టుకోవద్దండి. ఎంత చదువుకున్నా, ఎంత ఇతర దేశాలు వెళ్ళినా, ఎంత డబ్బు సంపాదిస్తున్నా, ఎంత ఆర్థికంగా పెద్ద స్థాయిలో ఉన్నా సరే సభ్యత, సంస్కారం ఇవి రెండు అయితే మర్చిపోకూడదండి. అది మనం చెప్పటం ద్వారానే మన పిల్లలకి తెలుస్తుంది. మన పిల్లలకనే కాదండి, మనకి తెలిసిన వాళ్ళైనా సరే ఇటువంటి పొరపాట్లు చేస్తున్నారంటే తప్పకుండా చెప్పాలండి. ఈరోజు ఈ విషయం నాకు చాలా బాధ కలిగించిందండి. అతని మీద చర్య కూడా తీసుకున్నారంట, అరెస్ట్ వారెంట్ కూడా వెళ్తోంది, అరెస్ట్ చేస్తారు అని తెలిసినప్పుడు కూడా జరగాలి ఇటువంటి, లేకపోతే ఇంకా ఓహో ఇట్లా చేయటం అంతా చెప్పాను కానీ నార్మలైజ్ అయిపోతుంది. ఓహో ఇట్లాంటి బూతులు ఇవన్నీ మాట్లాడేయటం, ఇలా అసహ్యకరమైన మాటలు మాట్లాడేయటం నార్మల్ అనమాట అని అందరూ మాట్లాడే ప్రమాదం ఉన్నది. కాబట్టి అరెస్ట్ చేయటం ఇటువంటివన్నీ కూడా అవసరమనే అనుకుంటున్నానండి. ఏది ఏమైనా ఇటువంటి మరీ పునరావృతం కాకుండా అందరూ జాగ్రత్తగా ఉండాలని, చక్కగా ఒక సంతోషకరమైన ఆనందకరమైన జీవనాన్ని ప్రతి ఒక్కరూ గడపాలని, అలానే సమాజాన్ని భ్రష్టు పట్టించే ఇటువంటి వాళ్ళు కూడా మారి మంచిగా వీడియోస్ అవి పెట్టాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.